Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రవ్వతో గులాబ్ జాముల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా బాగా వచ్చినాయండి. చూసారు కదా, మనం బయట మార్కెట్లో దొరికే పిండితో చేసుకుంటూ ఉంటాం కదండి. నాకు ఆ పిండితో చేసిన గులాబ్ జాములు అయితే అంత పర్ఫెక్ట్గా రావండి. అలా అని చెప్పి నేను రవ్వతో గులాబ్ జాములు ట్రై చేశాను. నిజంగా చాలా బాగా వచ్చినాయండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయి. మరి ఈ గులాబ్ జాముల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి కరిగిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు రవ్వను వేసుకున్నానండి. సూజీ రవ్వ వేసుకున్నాను. వేసుకొని నెయ్యిలో ఈ సూజీ రవ్వని బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. చూడండి, ఇలా పొడి పొడిగా అయ్యే వరకు మనం రవ్వని ఫ్రై చేసుకోవాలండి. మనం ఈ కప్పుతో హాఫ్ కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి ఫుల్ కప్ అయితే పాలు వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలను మాత్రమే వాడుతున్నాను, అవే వేసుకోవాలండి. పచ్చి పాలు అయితే అస్సలు యూస్ చేయకూడదు. నేను గేదె పాలు యూస్ చేస్తున్నానండి. మీరు ప్యాకెట్ పాలైనా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రవ్వ ఇంకా పాలు దగ్గరికి మిశ్రమం ఇలా ఈ విధంగా ఉడకాలండి. చూడండి, ఎక్కడా కూడా చిన్న చిన్న ఉండలు లేకుండా సాఫ్ట్గా ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి 1 కప్పు షుగర్ వేసుకుంటున్నానండి. ఒక కప్పు షుగర్, ఒక కప్పు వాటర్ పడుతుందండి. వేసుకొని పంచదార మొత్తాన్ని కరిగించుకోవాలండి. ఇక్కడ పంచదార మొత్తం పూర్తిగా కరిగిపోయింది కదండి. కరిగిన తర్వాత దీన్ని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా ఒక పొంగు వచ్చిన తర్వాత ఆల్రెడీ మిక్సీ చేసి పట్టుకున్న యాలకుల పౌడర్ని వేసుకున్నానండి. మీ దగ్గర అలా రెడీమేడ్ది పౌడర్ లేదట్టయితే ఒక 4 యాలకుల్ని దంచుకొని కూడా వేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా చేసుకునే గులాబ్ జాములకి పాకం ఎలా అయితే పడతామో సేమ్ అలానే ఉండాలండి. కొంచెం జిగురుగా తగిలితే సరిపోతుంది. ఇక్కడ పాకం అయితే ప్రిపేర్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి దాన్ని పక్కన పెట్టేసుకున్నానండి. ఇందాక మనం పాలల్లో ఉడికించిన రవ్వ పూర్తిగా చల్లారిన తర్వాత మనం చేత్తో కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత ఒక కప్పు, చిన్న కప్పుతో ఒక కప్పు మిల్క్ పౌడర్ అండి. ఇక్కడ నేను నెస్లే కంపెనీ నుంచి మిల్క్ పౌడర్ యూస్ చేస్తున్నాను. మీరు మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చండి. తర్వాత 1 కప్పు మైదా వేసుకున్నానండి. తర్వాత ఒక చిన్న చిటికెడండి, చిన్న స్పూన్తో స్పూన్డు బేకింగ్ పౌడర్ వేసుకున్నానండి. కేక్స్లో కట్టా వాడుతూ ఉంటాం కదా, ఆ బేకింగ్ పౌడర్ వేసుకొని మొత్తం అన్నీ కూడా కలిసే విధంగా చేత్తోనే కలిపేసుకోవాలండి. చూడండి, మనకి మిశ్రమం కొంచెం గట్టిగా ఉంది కదా. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెం వేసుకుంటూ మనకి గులాబ్ జాములు చేసుకోవటానికి వీలుగా అయ్యేటట్టుగా పిండినైతే మనం ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, పాలు అన్నీ ఇన్ని క్వాంటిటీ లేదండి. మీకు గులాబ్ జాములకి డవ్ ఎలా అయితే ఉంటుందో అలా వచ్చే వరకు మనం పాలను వేసుకొని చేసుకోవాలి. ఇక్కడ గులాబ్ జామ్ చేసేటప్పుడు ఈ ట్రిక్ని అయితే ఖచ్చితంగా యూజ్ చేయండి. మనం చేత్తో నలిపి అప్పుడు కనుక రౌండ్గా బాల్ చేస్తే సాఫ్ట్గా వస్తుందండి. ఎక్కడ కూడా ఒక చిన్న క్రాక్ అనేది కూడా లేకుండాను. ఇక్కడ ఇంకొక బాల్ని నేను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మొత్తం రవ్వతో గులాబ్ జాములు అన్నిటిని కూడా ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా ఎంత బాగా వచ్చాయో చూసారు కదా. ఇక్కడ నేను చేసుకున్న క్వాంటిటీకి ఇన్ని అయితే వచ్చాయండి. ఎన్ని గులాబ్ జాములనైనా బయట డబ్బులు పెట్టి కొనే పని లేకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత, మంచి హీట్ ఉండాలండి ఆయిల్. మంచి హీట్ అయిన తర్వాత మనం ఈ బాల్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలండి. మీరు తీసుకున్న ప్యాన్ని బట్టి ఎన్ని పడతాయి అనుకుంటే అన్ని బాల్స్ని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. బాల్స్ వేసిన తర్వాత ఫ్లేమ్ని పూర్తిగా సిమ్ టు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ బాల్స్ని ఫ్రై చేసుకోవాలండి. మంచి గోల్డెన్ కలర్ మనకి రెగ్యులర్గా చేసుకునే గులాబ్ జాములు అయితే ఇలా ఫ్రై చేస్తూ ఉన్నప్పుడే కొన్ని కొన్ని అయితే పగిలిపోతూ ఉంటాయండి. బయట కొన్న పిండితో చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు రాని వాళ్ళు, బయట డబ్బులు పెట్టి పిండి కొనాలి అనుకునే వాళ్ళు ఇలా ఒక్కసారి రవ్వతో ఇన్స్టెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మిల్క్ పౌడర్ కూడా మనకి కావాలి అనుకుంటే చిన్న చిన్న ప్యాకెట్స్ 5 రూపీస్ 10 రూపీస్లో కూడా అవైలబుల్గా ఉంటాయండి. వాటిని వేసుకొని చేసుకోవచ్చు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయినాక పక్కకు తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకొని తీసేసుకుంటున్నానండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చాయో కదా. ఇప్పుడు ఇందాక షుగర్ సిరప్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి. ఈ బాల్స్ చేసి ఈ టైం టేకింగ్ ప్రాసెస్లో ఇది కొంచెం చల్లారిందండి. దీన్ని స్టవ్ మీద పెట్టి కొంచెం ఒక్కసారి వేడి చేసి తెచ్చుకున్నాను. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న గులాబ్ జాముల్ని తీసుకొచ్చి ఈ షుగర్ సిరప్లో వేసుకున్నానండి. షుగర్ సిరప్ ఒకసారి వేడి చేశాను కాబట్టి మనకి ఇక్కడ పొగలు వస్తున్నాయి చూడండి. కలుపుతూ ఉంటేను మొత్తం అన్నీ కూడా కలిసే విధంగా కలిపేసి మూత పెట్టి ఒక్క 20 నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేస్తే చక్కగా మనకి షుగర్ సిరప్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటాయండి. డబల్ సైజులో అయితే అయిపోతాయి. అందుకు మీరు చేసుకునేటప్పుడు గులాబ్ జాముల్ని కొంచెం చిన్న సైజులో చేసుకుంటే అవి షుగర్ సిరప్ పీల్చుకున్న తర్వాత చక్కగా పెద్దగా అవుతాయండి. ఒక 20 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా అయితే ఉబ్బినాయో కదా. షుగర్ సిరప్ అంతా కూడా గులాబ్ జామున్స్ అనేవి అబ్జర్వ్ చేసుకున్నాయండి. చూడండి, ఇక్కడ మీకు ప్రెస్ చేసి చూపిస్తున్నాను, ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత సాఫ్ట్గా అయితే వచ్చాయో కదా. ఒకసారి ఈ రవ్వ గులాబ్ జాముల్ని మీరు డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో ఏ అకేషన్ అయినా పండుగ అయినా కూడా గులాబ్ జాములు చేసుకుంటూ ఉంటాం కదండి. డబ్బులు పెట్టి బయట కొనే పని లేకుండా ఇన్స్టెంట్గా ఇలా రవ్వ గులాబ్ జాముల్ని ట్రై చేశానండి. మరి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Please like the video.